One welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ మనకు తెలంగాణకు సంబంధించిన నోటిఫికేషన్. తెలంగాణలోని అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో, తెలంగాణ ప్రభుత్వ అగ్రికల్చర్ యూనివర్సిటీ, వాటిలో ప పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేసుకుంటారు. కాబట్టి మనం డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్తే సరిపోతుంది. ఎటువంటి పరీక్ష లేదు, ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు, ఎటువంటి అప్లికేషన్ కూడా లేదు. మనం డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్తే సరిపోతుంది. దానికి సంబంధించి నలభై వేల రూపాయల జీతం ఉంది. వీటికి సంబంధించిన ఖాళీలు, వయస్సు, అర్హతలు, ఇటువంటి పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification professor Jayashankar Telangana state agriculture university college of agriculture engineering Kandi సంగారెడ్డిలో ఉంది. సో దీనికి సంబంధించిన మనకు నోటిఫికేషన్ అనేది walk in interview for engaging teaching associate and part time basis will be conducted on July first twenty twenty four అని ఇచ్చారు. అంటే జూలై ఒకటో తారీఖు నాడు మనకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. సో దానికి సంబంధించి ఆ ఇంటర్వ్యూ నాడు మనం వెళ్ళాల్సి ఉంటుంది. అడ్రస్ వచ్చేసి college of agriculture engineering, Kandi, Sangareddy five zero double two eight five. ఉదయం పది గంటల వరకు అక్కడ ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా సీవీ, కరికులం విటే, దాంతోపాటుగా ఒక సెట్ జిరాక్స్ కాపీస్ మన సర్టిఫికేట్స్ ప్లస్ ఒక ఫోటోగ్రాఫ్, ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసుకొని ఇచ్చేస్తారు. వాటికి సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే మనకు teaching associate full time base కింద రెండు వేకెన్సీలు ఉన్నాయి. M Tech agriculture engineering in soil and water engineering అనేది ఎలిజిబిలిటీ కింద ఉంది. వీళ్ళకు పిహెచ్డి ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, పిహెచ్డి లేకపోతే నలభై వేల రూపాయల శాలరీ ఉంటుంది. Teaching associate full time base పైన ఒక పోస్ట్ ఉంది. M Tech in agriculture engineering in farm machinery and power engineering సంబంధించారు. శాలరీ అదేవిధంగా నల్ పిహెచ్డి ఉంటే నలభై ఐదు వేలు, లేకపోతే నలభై వేలు ఉంటుంది. Teaching associate full time base కింద ఇంకొకటి ఎంఎస్సి అగ్రోనమీ లేదా ఎంఎస్సి సాయిల్ సైన్స్ కింద ఉంది. శాలరీ కూడా సేమ్, పిహెచ్డి ఉంటే నలభై వేలు, నలభై ఐదు వేలు, పిహెచ్డి లేకపోతే నలభై వేల రూపాయలు శాలరీ ఉంటుంది. సో అదేవిధంగా మనకు దీనిలోనే పార్ట్ టైం బేస్కైనా అవర్లీ బేసిస్లో ఫిజిక్స్కి సంబంధించి ఒక వేకెన్సీ, కెమిస్ట్రీకి సంబంధించి ఒక వేకెన్సీ, ఇంగ్లీషు ఒక వేకెన్సీ ఉంది, కంప్యూటర్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. వీటికి thousand rupees per one hour U G class అయితే, seven fifty rupees per one hour diploma class అయితే అయితే మొత్తం మీద మనకు దాదాపుగా ముప్పై ఐదు వేల రూపాయలు శాలరీ అనేది వస్తుంది. సో అదేవిధంగా పార్ట్ టైం అవర్లీ బేస్ కింద ఒక వేకెన్సీ కింద ఎలక్ట్రానిక్స్ ఉంది. సో ఈ సబ్జెక్టులకు సంబంధించి కూడా మనకు దాదాపుగా ముప్పై ఐదు వేల రూపాయల శాలరీ అనేది నెలకు వస్తుంది. వీటికి సంబంధించి ఏజ్ అనేది బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. పిహెచ్డి నెట్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇంటర్వ్యూకి వచ్చినందుకు ఎటువంటి టీఏ, డిఏ అలాంటివి ఏం పే చేయరు. ఇవన్నీ పొజిషన్స్ కూడా మనకు ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించి twenty twenty four twenty five academic ఇయర్కి సంబంధించి తీసుకుంటారు. అయితే సెలక్షన్ కమిటీ ఏదైతే ఉందో, చైర్మన్ కానీ చైర్మన్ కానీ కన్వీనర్ కానీ, సో వాళ్ళకే ఈ పోస్టుల పైన ఫుల్ అధికారం ఉంటుంది. కాబట్టి ఆ సెలక్షన్ అప్పుడు వాళ్ళే ఉంటారు. ఈ నోటిఫికేషన్ మనకు College of Agriculture Engineering, Kandi, Sangareddy district నుంచి విడుదలైన నోటిఫికేషన్. వీటికి సంబంధించి మనకు డైరెక్ట్ ఇంటర్వ్యూ అనేది ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు College of Agriculture Engineering, Kandi, సంగారెడ్డిలో ఉంది. ఉదయం పది గంటలకల్లా కంపల్సరీగా వెళ్ళాల్సి ఉంటుంది. సో జిరాక్స్ కాపీస్ ఒక సెట్ తీసుకెళ్ళాలి. దాంతోపాటుగా కరికులం వీటే తీసుకెళ్ళాలి, రెజ్యూమ్, సో ఒక వన్ ఫోటోగ్రాఫ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఓన్లీ వెరిఫికేషన్ పర్పస్లో తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్లో మరొకసారి ఖాళీలు చూసుకున్నట్లయితే టీచింగ్ అసోసియేట్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. అది M Tech Agriculture Engineering in Soil and Water Engineering. ఇంకొక పోస్ట్ ఉంది. దానికి సంబంధించి M Tech Agriculture Engineering in Farm Machinery and Power Engineering సంబంధించి. టీచింగ్ అసోసియేట్ కింద M S C Agronomy, M S C Soil Science కింద ఒక వేకెన్సీ ఉంది. పార్ట్ టైం అవర్లీ బేసిస్లో మనకు హెచ్ఆర్ ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, కంప్యూటర్స్ ఒకటి ఉంది, ఎలక్ట్రానిక్స్ ఒకటి ఉంది. సో ఈ పోస్టులకు సంబంధించి మనము అప్లికేషన్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. ఎవరికి ఏం డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.